విశ్వాసమే విజయం. జనవరి 5వ తేదీ యొక్క ఎన్. డానియల్ గారి ప్రసంగము. అపజయము లేని జీవితము జీవించుట. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండియున్నాడు. కొలస్సయులకు 3వ అధ్యాయము 1వ వచనము. దేవుని రాజ్యములో నీవు జన్మించియుంటే ఒక గురియొద్దకు వెళ్లాలన్న స్వభావము నీలోనికి వస్తుంది. తిరిగి జన్మించుట మాత్రము సరిపోదు. మనలో దైవిక ప్రేరకాలు కలిగి ఉన్నాము. వాటికి మనము లోబడాలి. క్రీస్తుతో కూడా చనిపోయిన వారమైతే క్రీస్తుతో కూడా లేపబడిన వారమవుతాము. దేవుని బిడ్డలముగా మనము చనిపోతున్నాము అంటే మనలోని జంతు ప్రవృత్తి చనిపోతుందన్నమాట. పరిశుద్ధాత్ముడు మనలో ఆత్మీయ వాంఛలను కలిగిస్తాడు. దేవుని బిడ్డల సహవాసము ఈ వాంఛలు ఇతరులలో ఎలా పనిచేస్తున్నాయో చూపెడుతుంది. అప్పుడు మనము మన పాత స్వభావమునకు చనిపోతాము. లోకాశలు చనిపోతే పైనున్న వాటిపైనే మనము గురిపెడతాము. క్రీస్తుతో 50% చనిపోతే క్రీస్తుతో 50% లేపబడిన వారమవుతాము. కొంతమంది మారుమనసు పొందే వరకు వస్తారు, అక్కడే ఆగిపోతారు. వారిలో ధనాశ మరి ఇతర ఆశలను అలానే ఉంచుకుంటారు. వారిలో క్రియ చేస్తున్న పాత స్వభావము చావడాన్ని నిరోధిస్తారు గనుక వారి ఆత్మీయ జీవితం బాధాకరముగా ఉంటుంది. దేవుడు నిన్ను క్రమశిక్షణలో పెడతాడు. నీలోని లౌకిక మనుష్యుడు చనిపోవాలి. క్రీస్తు నీలో ఎంతగా ప్రవేశిస్తాడో అంతగా నీవు చనిపోతావు. అంతగా సంపూర్ణ పునరుత్థాన జీవితాన్ని నీవు పొందుతావు. నీ జీవము పరలోకపు వాటిని గూర్చి బోధింపబడుతుంది. రసాయన శాస్త్ర ప్రయోగశాలలో ప్రయోగం మొదలుపెట్టినప్పుడు కొన్నిసార్లు మన వేళ్లను కాల్చుకుంటాము. కాని అది మనకు మంచి అనుభవాన్ని నేర్పుతుంది. నీవు బయటకు వెళ్లి ఇతరులకు సాక్ష్యం చెప్పినప్పుడు ఎదురు దెబ్బలు తగులుతాయి. నీవు అనుభవాన్ని సంపాదించుకొనుచున్నావు. నీ అంతరంగ సాక్ష్యం పెరుగుతుంది. నిజమైన ప్రేమ పాపము వైపు చూడదు. ఇతరులలోగాని మరి ముఖ్యంగా నీలోగాని పాపమును చూసినప్పుడు నిజమైన ప్రేమ వేదన పొందుతుంది. పాపములో సంతోషం లేదు, అపాయమే ఉన్నది. విశ్వాసము పాపము వలన ఓడింపబడుతుంది. దేవుని వాక్యానికి, దేవుని ఆత్మకు నీలో చోటిస్తే నీకు జయము లభించును. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనయైన ధనాపేక్షను చంపివేయుడి. కొలస్సయులకు 3వ అధ్యాయము 5వ వచనము. పరిశుద్ధతలో, విధేయతలో ఎదిగేలా నిన్ను నీవే సాధనం చేసుకో.